Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
తొండపాడులో రాతిదూలం ఎద్దుల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు నందు శ్రీ శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వారి రథోత్సవం కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. ఈ తిరునాళ్ల సందర్భంగా ఇక్కడ రాతిదూలం ఎద్దుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్, గుంతకల్లు శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం మరియు ఆయన సోదరుడు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ హాజరై జూనియర్ విభాగంలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. అలాగే సీనియర్ విభాగానికి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం 1,00,116 అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ రైతులు బాగుంటేనే అందరూ బాగుంటామని, రైతులకు అందరం కలిసి చేయూతను అందించాలని, నా వంతుగా నేను వారికి ఎప్పుడూ అండగా ఉంటానని తెలిపారు. అదేవిధంగా గత వారం రోజులుగా బొలికొండ రంగనాథ స్వామి వారి తిరునాళ్లు నియోజకవర్గం ప్రజలందరూ కలిసి ఎంతో విజయవంతంగా ముగించారని, ఇప్పుడు ఈ ఎద్దుల పోటీలకు రావడం ఎంతో సంతోషంగా భావిస్తున్నాను అని గుమ్మనూరు జయరాం తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ నియోజకవర్గం కూటమి నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గం ప్రజలు, తొండపాడు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. ఎమ్మెల్యే గారు జయరాం గారు మరియు జిల్లా నాయకులు వెంకటశివుడు యాదవ్ గారు, రంగనాథ స్వామి పోటీని ప్రారంభిస్తారు.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవ
అలాగే నారాయణ నువ్వు చూసావా?
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా అన్నదమ్ములకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. వారం రోజుల క్రితం బోలకొండ రంగనాథ స్వామి వారి ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవం సందర్భంగా మన గుత్తి మండలం నుంచి, అదేవిధంగా ఇతర మండలాల నుంచి భారీ ఎత్తున వచ్చి రంగనాథ స్వామి ఉత్సవం అద్భుతంగా జరుగుతూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎద్దుల పంద్యాలు నిర్వహించిన పెద్దలకు, ఆ పంద్యానికి వచ్చిన నా రైతన్నలకు ఈరోజు రైతు పండుగగా, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధంగా, రైతు ఆనందంగా ఉంటేనే ప్రజలు కానీ అందరూ కూడా బాగుంటుందనే దానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే తరతరాలుగా వారసత్వం వచ్చిన, ఏదైనా వారసత్వం వచ్చిందంటే అది ఒక రైతు, రైతు బిడ్డ, రైతు అయిన తర్వాత రైతు బిడ్డ, బిడ్డ అయిన తర్వాత మనుమడు, అందరూ వారసత్వం కలిగిన ఏదైనా ఉందంటే రైతాంగం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఆ రోజుల్లో ఒక్కొక్క ఇంటికి 5 జతలు 10 జతలు ఎద్దులు ఉండేటివి. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రాక్టర్లు ఎక్కువైపోయినాయి, ఎద్దుల సంఖ్య తగ్గింది. ఈ ఎద్దుల పందెం అనేది ఆషామాష కాదు. ఈ ఎద్దుల్ని పెంచాలన్నా, పౌరుషంగా ఉండాలన్నా, ఈ పందెం ఆడాలంలో ఉన్న వారికి దానికి ఎంత మేపు మేయాలా, ఎంత ఖర్చు పెట్టాలా, అది ఆషామాష కాదు. ఆ ఎద్దుల్ని ఆ రకంగా పందాలకి చేసే అంత ఎద్దులు చేయాలంటే ఆ రైతు ఎంత కష్టపడాలనేది మనందరికీ తెలుసు. కాబట్టి అలాంటిది ఈరోజు ఈ ఎద్దుల పందెంలో విజయులైన వారికి ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో ఎక్కడ మన పోటీ పెట్టి ప్రజల్ని ఆనందపరిచే విధంగా అందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, చేస్తారని నియోజకవర్గంలో ఎక్కడ వచ్చినా కూడా నా వంతు కూడా మీకు కృషి చేసి అన్ని విధాలుగా నేను తోడుగా ఉంటానని ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరూ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్న సిద్ధారెడ్డి అన్న కావచ్చు, అన్న తమ్మునోళ్ళు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు శివన్న కావచ్చు, తమ్ముడు నారాయణ, అదేవిధంగా నారాయణతో పాటు వీళ్ళు లీడర్స్ అందరూ కూడా, ఈ మండలానికి చెందిన లీడర్స్ అందరూ కూడా ఎక్కడ వచ్చినా కూడా మండలంలో నా ఇంటి నేను చేసి ఏ గ్రామంలో ఏ ఉత్సవం జరిగినా కూడా వాడు పాలు పంచుకొని వీరి టీం అంతా కూడా ఈ మండలానికి పరిచయం చేస్తూ.